కేంద్ర సంక్షేమ పథకాల గురించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా తెలుసుకుంటున్నామని హనుమకొండ నగరంలోని ప్రజలు తెలిపారు. అర్బన్ లెవెల్ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఏర్పాటు చేసిన ప్రచార వాహనం ద్వారా హనుమకొండ కాలోజీ సెంటర్లో ప్రజలకు సంక్షేమ పథకాలపై అవగాహనతో పాటు వాటి ద్వారా లబ్ధి పొందటం ఎలా అనేది అధికారులు వివరించారు. పథకాలకు సంబంధించిన పోస్టర్లు, కరపత్రాలను, క్యాలెండర్లను అధికారులు ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ఈ యాత్ర ద్వారా ప్రజలకు కేంద్రం అందజేస్తున్న సంక్షేమ పథకాలు, వాటి వినియోగం ఎలా అనేది తెలుసుకుంటున్నామని అన్నారు. తాము కూడా కేంద్ర సంక్షేమ పథకాలను వినియోగించుకుని ఆర్థికంగా స్థిరపడ్డామని తెలిపారు. బ్యాంకు మేనేజర్ మురళి మాట్లాడుతూ ఈ రోజు ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ప్రజలకు కేంద్ర సంక్షేమ పథకాలను వివరించాలని ప్రజల నుండి విశేష స్పందన వచ్చిందని తెలిపారు.
The Sankalp Yatra vehicle చూసి ఆగాను. I mean, I just wanted to know what it is. I think it is a first of a kind, a creative connection between the government and the people. It is explaining clearly what Modi government has done to India in last 10 years. And I'm very impressed with the content. So when it comes to myself, I have started a startup in Hyderabad into software industry, and I am getting benefits from Modi government. I have taken the loan, Mudra loan from the government, and it helped me a lot to improve my business. I'm very much happy with that.
Viksit Sankalpa Bharat యాత్రలో మేము కూడా పాల్గొన్నాము. దీని గురించి మాకు తెలిసిన బ్యాంక్ మేనేజర్ని మనిషి కలిసి మాట్లాడాం. విశ్వకర్మలో మేము టైలరింగ్ తీసుకుందాం అనుకున్నాం. ఈ యాప్ గురించి మాకు తెలియక మేము ఇక్కడ సార్ని అడిగితే సార్ మాకు కన్సల్టేషన్ చేసి మాకు చెప్పిండు. దీని గురించి మేము తీసుకుంటామని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించినటువంటి వికసిత్ భారత్ శోభిత్ యాత్ర లోపల భాగంగా ఇక్కడ కాళోజీ జంక్షన్ లోపల ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడికి వచ్చిన పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ల గురించి, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క స్కీమ్ల గురించి చెప్పడం జరుగుతుంది. దానిలో ప్రజలు కూడా చాలా అవేర్నెస్ అవి దానిలో లబ్ధి పొంది ఏమన్నా ఉపయోగపడి మనకు వాళ్ళ యొక్క భవిష్యత్తును బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాము.